హాయ్ అండి, నమస్తే. ఇది తిరుపతి అండి. మేము శివరాత్రి రోజు అప్పుడు వెళ్ళామన్నమాట. అయితే పిల్లల్ని తీసుకెళ్ళలేదు ఈసారి. అయితే మేము మేము వెళ్ళి ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అలాగ అయినట్టుంది. అంటే లాస్ట్ జూలైలో అలా ఆగస్ట్లో వెళ్ళినట్టున్నాం, ఆగస్ట్లో వెళ్ళాము. అయితే అప్పటికిప్పటికి కొంచెం మారిపోయిందండి. ఏంటంటే బస్సుల సర్వీస్ అవి కొంచెం మార్చేశారు, ఏసీ బస్సులు అవి వేశారన్నమాట. మేము రాను పోను టికెట్ అయితే తీసేసుకున్నాము. ఇంకా టికెట్ అయితే సేమ్ హండ్రెడ్ అలాగ ఉందన్నమాట. అయితే బస్సులో ఏసీ బస్సులు కదా, వెళ్ళిన వాళ్ళందరికీ కూడా కవర్లు ఇస్తున్నారు అక్కడ. అంటే వామిటింగ్ అది అవు చాలామందికి కడుపులో తిప్పుతున్నట్టు ఉందని వామిటింగ్స్ అవుతాయి అవుతున్నాయట. మరి విండోస్ అది ఓపెన్ చేసుకోవడానికి అవ్వదు కదా, అందుకని చెప్పేసి కవర్స్ అయితే ఇచ్చారు. కానీ బస్సు అంతా బాగానే ఉంది. కానీ పైకి వెళ్ళేటప్పుడు ఇలా మనకి ఏసీ బస్ కాకుండా నార్మల్ బస్ అయితే చక్కగా విండోస్ అది ఓపెన్ అయితే మనకి స్వచ్ఛమైన గాలి అది వస్తుంది. బయటన ఎక్కడ మనం స్వచ్ఛమైన గాలిని ఎంజాయ్ చేయలేకపోతున్నాము. కనీసం కొండ మీదకి వెళ్ళేటప్పుడైనా మంచి గాలి వస్తుంది అనుకుంటే ఇది ఇంకా ఏసీ బస్సులు వేసి ఇంకా అదైతే నాకు అంత బాగా అయితే నచ్చలేదు.
ఇప్పుడే అను అప్పుడే అనుకుంటాను నేను.
మాయే ఓ మహాదేవ దేవ
నిన్న
నమో వెంకటేశ
నువ్వే.
నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ.
మా ఆయన పాట పాడారు, విన్నారు కదా. అంటే మేము ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు పైకి కొండ మీదకి వెళ్ళేటప్పుడు అలా బస్సులో కూర్చొని ఇలాగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భక్తి గీతాలన్నీ పాడతారనమాట. మా నాకు వచ్చిన పాటలు నేను కూడా అలా పాడుకుంటూ ఉంటాము. అంటే అప్పుడు డివోషనల్గా చాలా బాగుంటుంది, పాటలు పాడుకుంటా పక్కన అది అది చూసుకుంటా చాలా బాగుంటుంది అనమాట. బాగా మనకి అబ్జర్వ్ చేస్తే కొండ అంతా వెంకటేశ్వర స్వామి పవళిస్తున్నట్టు అలాగ అనిపిస్తుంది అనమాట. అబ్జర్వ్ చేస్తే ఆ కొండను చూస్తే, మనం బస్సులో చూస్తే చూడడానికి అది బాగానే ఉంది చక్కగాన. మేమైతే బ్యాక్ సైడ్ కూర్చున్నాము. నిజంగా స్వామివారి దయలేనిదే ఏది జరగదు అంటారు కదా, అక్కడికి వెళ్ళాలన్నా ఏది చేయాలని చెప్పేసి. అయితే ఇందులో మాకు జరిగిన ఒక అద్భుతం ఏంటో తెలుసా? రాత్రి పది గంటలకు అవ్వాల్సిన దర్శనం మాకు మూడు గంటలకల్లాగా దర్శనం అయితే అయిపోయింది. అది ఎలాగైంది ఏంటి అనేది చెప్తాను. అదంతా కూడా నిజంగా వెంకటేశ్వర స్వామి దయ వల్ల అయ్యింది. అయితే మేము టికెట్ బుక్ చేసుకున్నది త్రీ హండ్రెడ్ కాదండి, ఇది కళ్యాణోత్సవం ఉంటుంది కదా, అది కూడా ఆన్లైన్లోని ఒక డేట్ అయిపోయి ఉంటుందన్నమాట. మనం ఏదో ఒక డేట్ చూసుకొని కళ్యాణోత్సవం అయిపోతుంది, మనం ఆ పేరు మీదుగా దర్శనం మనం ఏదో ఒక రోజు చూసుకొని మనం ఆ టైంకి మనం పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే నైట్ టెన్ ఓ క్లాక్కి మాకు వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్కి మేము ఫ్రైడే దర్శనం అయింది కదా, నెక్స్ట్ డే సాటర్డే ఈవినింగ్కి అయితే మేము రిటర్న్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా సర్లే ఒకసారి మార్నింగ్ దిగిపోయాము మేము ఫ్రైడే మార్నింగ్, పిల్లల్ని కూడా వదిలేసి వచ్చాం కదా, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి అనుకొని ఇంకా వాళ్ళనైతే కొంచెం త్వర త్వరగా మేము లెవెన్కి అలాగా రెడీ అయిపోయి మాకు వచ్చేసరికి నైన్ థర్టీ అలాగ అయిపోయింది కొండ మీదకి వచ్చేసరికి. ఇంకా ఫాస్ట్గా మా ఆయన గుండు అవన్నీ అయిపోయిన తర్వాత మేము స్నానాలు అవి చేసేసిన తర్వాత ఇంక మేము ఎక్కడికి రూమ్ అది ఏమీ తీసుకోలేదు. ఇంకా అంతా హడావిడి హడావిడిగా అయిపోయింది. అయితే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగాం అనమాట. నైట్ టెన్ ఓ క్లాక్కి అంటే కొంచెం వాళ్ళని రిక్వెస్ట్ చేసాం చా ఒక హాఫ్ అన్ అవర్ పాటు, ఈ త్రీ ఓ క్లాక్కి ఈ స్లాట్లో పంపించండి అని చెప్తే వాళ్ళు ముందు స్కాన్ అవ్వదు, అలా పంపించడానికి అవ్వదు అని చెప్పారు. తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు ఏంటో, వెంకటేశ్వర స్వామి పంపించినట్టు సర్లే ఈ ఒక్కసారికి వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు.
ఇలా ఈ ఈ ముందుకు పోతాను. గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఆడి వరకు వస్తుంది, ఆడి వరకు వస్తుంది.
ఇంకా త్రీ ఓ క్లాక్కి మాకు దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ స్వామివారి పల్లకి సేవ అయింది కదా, అక్కడైతే మేము ఒక గంట అయితే కూర్చున్నాము. ప్రసాదాలు అన్నీ తీసేసుకొని ఇంకా కిందకి రిటర్న్ అయిపోయాం అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ అని చెప్పాను కదా ట్రైను, ఇంకా అది క్యాన్సిల్ చేసేసి ఏదైనా మామూలు జనరల్ ట్రైన్ ఉంటే ఎక్కేద్దాము, లేకపోతే బస్కి వెళ్ళిపోదామని చూసాము. ఇంకా అది జనరల్ ట్రైన్ అయితే మాకు కష్టం అనిపించింది. ఇంకా నెక్స్ట్ బస్ దగ్గర బస్ స్టే బస్ స్టాప్కి వెళ్ళిపోయి ఇంకా బస్ అయితే ఎక్కేసి సాటర్డే మార్నింగ్ ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా ఆ రోజే దీపారాధన అయితే చేసుకున్నాము. సాటర్డే దీపారాధన చేసుకుంటే మంచిది అంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి స్వామివారి దయతో దర్శనం అయితే బాగా అయ్యిందండి చక్కగాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీకు ఎలాగ అనిపించింది అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you.